ఈ నెల గుమలక్ష్మిపురంలో జరగబో ప్రపంచాన్ని జిల్లా కలెక్టర్ ఎమ్మెల్యే జగదీశ్వరి పరిశీలించారు మండల కేంద్రంలో ఉన్న వైటీసీ అలాగే గ్రామం దగ్గర ఉన్న ఐటీడీఏ కల్చరల్ అండ్ అడ్వెంచర్ పార్క్ ను పరిశీలించారు ఐటిడిఏ పార్క్ అభివృద్ధి చేయడం గురించి సంబంధిత అధికారులకు పలు సూచనలు చేశారు అలాగే వర్షాకాలం నేపథ్యంలో అధికారులు ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటారని విధులలో నిర్లక్ష్యం లేకుండా సమన్వయంతో పనిచేయాలని సూచించారు కలెక్టర్ వింటా జేసీ శోభిక ఐటీఏ జేఈ అప్పారావు ఎంఈఓ చంద్రశేఖర్ మరియు టీడీపీ నాయకులు పాల్గొన్నారు ठीक है ये कर दो ये कर दो मतलब मतलब फस्ट टीसी का वाला फोटोस 19 में पन्ना है और कंफर्मेशन रजिस्टर और ये आईटीसी आईडी ओके लाइक दादी हम पे ये कर दो ये कर दो ओके काली प्लेस ले करा दे ये भी दिस नस्क बोल लोमपुर लो जरूर से निकलते हैं विलेज

Ah, há o